இதுவரை பதினாறு லட்சத்து எழுபத்தி ஒன்பது ஆயிரத்து ஒன்பது நூறு எழுபத்தி ஒன்பது பேர் குணமடைந்துள்ளனர் ஓலி 16 டிவிஷன் பரவंत மீ டிவிஷனுள்ள பண்ன దగ్గర ఉండాల டிவிஷனுள்ள டிவிஷன் దగ్గర ఉండு போன் ஓ சார் சரி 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 சார் சார் ండి శివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ఈరోజు నెల్లూరులో సిటీ కాన్ఫరెన్సీలో పదిహేడు మందికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు సీఎం రిలీఫ్ చెక్లు ఇవ్వటం జరిగింది పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయలు ఈరోజు పదిహేడు మందికి చెక్కులు ఇచ్చాం మొత్తం ఇంతవరకు సిటీ కాన్ఫరెన్స్లో మూడు వందల ఇరవై ఐదు మందికి మూడు కోట్ల ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది మరొకసారి చెప్తున్నాను మూడు వందల ఇరవై ఐదు మందికి మూడు కోట్ల ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఒకటి అంటే సుమారున ప్రతి ఒక్కరికి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది యావరేజీని ఈ విధంగా ఈరోజు ఎవరైతే పేదలు నిరుపేదలుండారో హాస్పిటల్లో చూపించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి అప్పుసప్పులో తెచ్చుకొని వాళ్ళు చూపించుకున్నారు తర్వాత ఇబ్బంది అంటే ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి సీఎం రిలీఫ్ కింద ఈరోజు రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యూన్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు ఎమ్మెల్యేలు తీసుకుపోతే దాన్ని శాంక్షన్ చేస్తున్నారు అది శాంక్షన్ చేసినందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తర్వాత ఎలక్షన్స్ అప్పుడు తిరిగేటప్పుడు చాలా మంది తోపుడు బండి వాళ్ళు నాతో మాట్లాడటం జరిగింది వాళ్ళని అడిగాను నెలకి ఎంత బాడు కడుతున్నారని కొందరు వచ్చి పదిహేను వందలు కడుతున్నాం సార్ కొందరు పన్నెండు వందలు కడుతున్నారు కొందరు తొమ్మిది వందలు కడుతున్నాం మీరు ఏదన్నా బండ్లు ఇస్తే మేము ఆ పన్నెండు వందలు పదిహేను వందలు తొమ్మిది వందలు మాకు బర్డెన్ తగ్గొద్దంటే నేను ఆ రోజు ఒక మాట చెప్పాను ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు కొన్ని ఇచ్చాను ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది వచ్చిన తర్వాత ఎక్కువ మంది అడగటం మొదలుపెట్టారు ఎలక్షన్ నోటిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఎవరికైతే కావాలో వాళ్ళందరికి ఇస్తానని చెప్పడం జరిగింది ఈరోజు మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు వరకు ఆరు వందల డెబ్బై ఐదు ఆరు వందల డెబ్బై ఐదు మందికి యాక్చువల్గా ఇది ఇవ్వటం జరిగింది దీనివల్ల ఈ ఆరు వందల డెబ్బై ఐదు మంది నెల నెల వాళ్ళ సంపాదనలో ఏదైతే పదిహేను వందలు పన్నెండు వందలు తొమ్మిది వందలు బాడుకి ఇస్తున్నారు వాళ్ళకి అది సేవ్ అవుతుంది ఆ విధంగా ఈరోజు ఈరోజు ఒక్కరోజే నూట ఒక్క మందికి ఇచ్చారు ఇది ఎలక్షన్స్ ముందు ఎంతమందికి ఇస్తానని చెప్పలా కొంతమంది అడిగితే వాళ్ళకి చేస్తానని చెప్పా సో మాట చెప్పిన దానికంటే ఈరోజు నెల్లూరులో ఇవ్వటం జరిగింది నిజంగా నాకు చాలా సంతృప్తి ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళకి పదిహేను వందలు మిగిలిన పన్నెండు వందలు మిగిలిన వాళ్ళ ఆనందక అద్దులు ఉండదు ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇళ్ళ పట్టాలు ఇళ్ళ పట్టాలను యాక్చువల్గా ఈరోజు కొంతమందికి ఒక సెంటు కొండపూడి దగ్గర ఒక్కొక్కరికి ఒక సెంటు అంటే అంకణాల స్థలం కేటాయిస్తూ ఈరోజు పట్టాలు కొందరికి ఇచ్చాం వాళ్ళ ఆనందానికి కూడా అద్దులు లేవు మీకు అందరూ తెలుసు భగత్ సింగ్ కాలనీ దగ్గర దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలు లేవు గత ప్రభుత్వం ఏదో ఒక కాగితం ఇచ్చింది వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా బ్యాంకులోనే అన్నారు నేను ఎలక్షన్ అప్పుడు పోతే సార్ మాకు ఈ పట్టాలు కాదంట ఇచ్చారు మాకు నిజమైన పట్టాలు ఇప్పించుకున్నారు నిజమైన వాళ్ళు అది నేను ఒకటే మాట చెప్పా ఎలక్షన్ అయిన తర్వాత అధికారుని తీసుకొస్తాను ఇక్కడ కూర్చొని పెడతా మీ ప్రజెన్సీలోనే డిస్కస్ చేస్తా కలెక్టర్ గారిని తీసుకొస్తాను జేసీని తీసుకొస్తా ఆర్డీఓని తీసుకొస్తా ఎంఆర్ఓని తీసుకొస్తా ఇక్కడ కూర్చొని పెడతా మీ ప్రజెన్సీలోనే డిస్కస్ చేస్తా చేయగలిగితే చేస్తా చట్టం ప్రకారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే చేస్తాను ఏదైనా ఇబ్బంది అయితే నేను చేయటం వద్దని వాళ్ళకి చెప్పి స్పష్టంగా చెప్పా స్థానం చెప్పలేదండి కానీ మాట చెప్పిన ప్రకారమే వాళ్ళకి గత మార్చ్ గత నెలలో గత సంవత్సరం అంటే ఎలక్షన్ అయిన వెంటనే ఏదైతే పెన్షన్స్ ఇచ్చేటప్పుడు మూడో నెలలో మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చే రోజు ఒకటవ తేదీ అధికారులని కలెక్టర్ని జేసీని తర్వాత వచ్చి ఎంఆర్ఓని తర్వాత ఇరిగేషన్ వాళ్ళని అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళని అందరినీ అక్కడ తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెట్టాను వాళ్ళు ఎన్ని స్టడీ చేశారు స్టడీ చేసిన దానికి మార్గం చెప్పారు కలెక్టర్ గారు ఏమన్నారంటే నేను ఇక్కడికి ఇవ్వలేను సార్ దీన్ని నా చేతుల్లో లేదు మీరు గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి చేయించాల్సిందంటే దాన్ని వెంటనే అధికారులతో మాట్లాడి ఇక్కడి నుంచి కలెక్టర్ దగ్గర నోట్ రాయించి అక్కడ అధికారులతో మాట్లాడి క్యాబినెట్లో పెట్టించి పద్నాలుగు వందల మందికి యాక్చువల్గా అప్రూవ్ చేయించాం ఇది ఇస్తానని చెప్పలా ఒక బాధ్యతగా ఒక ఎమ్మెల్యే బాధ్యతగా వాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి సఫర్ అవుతుంటే వాళ్ళు కాకూడదని చేశాం ఈ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో మాట చెప్పిన దానికంటే ఎక్కువ జరుగుతుంది డ్రైన్స్ చక్కగా మొదలుపెట్టారు చక్కగా మొదలుపెట్టారు దానికి అందరూ సహకరిస్తున్నారు నేను ఒకటే చెప్తున్నా డ్రైన్స్ అన్నీ పూర్తయితే అండర్గ్రౌండ్ యూజీడీ పూర్తయితే అయితే నెల్లూరులో దోమలేని నగరం వస్తుంది దోమలు దోమలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఎక్కడ పెట్టినా దోమలే ఉండే నేను కాదంటాను అలా అవి పోవాలంటే ఆ మురుగు కాలువలు ఓపెన్ ఉండకూడదు ప్రతి ఇంటి నుంచి బాత్రూమ్ నుంచి కిచెన్ నుంచి టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల ఈజీలో వెళ్ళిపోవాలి ఈజీడీలో భూమి లోపల వెళ్ళిపోతే దోమలనే ఉండవు అయితే ఈరోజు మనకున్న ఉయ్యాల కాలం కావచ్చు రామిరెడ్డి కళ కావచ్చు అదేవిధంగా దాదాపు పదిహేను కళాలు కెనాల్స్ ఉన్నాయి అవి ఓపెన్గా ఉన్నాయి వాటిని క్లోజ్ చేయకుండా మళ్ళీ దోమలు వస్తాయి ఐదు వందల యాభై కోట్లు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన మరొక నూట యాభై కోట్లు పెడుతున్నా దానికి ఐదు వందల యాభై కాదు ఐదు వందల యాభై ప్లస్ నూట యాభై దాదాపు ఏడు వందల కోట్లు అవుతుంది దాంతో యూజీడీ చేసిన ఈ యొక్క కెనాల్స్ని క్లోజ్ చేయకుండా ఉంటే దోమలు అట్నే ఉంటాయి అందుకనే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి యాభై కోట్లు బడ్జెట్లో పెట్టించాం శాంక్షన్ చేశారు ఆ డ్రైన్స్ వర్క్ జరుగుతుంది దాదాపు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు ఎవరికి కూడా ఇబ్బంది పెట్టాం అయితే కొద్దిగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఇప్పుడు ఉయ్యాల కాలువ ఫస్ట్ మూడు మీటర్లను చేస్తున్నారు తర్వాత మళ్ళీ ఏదో ఎక్స్ట్రా కావాలని అధికారులు అన్నారు ఇబ్బందులు అంటే నేను నిన్న విజయవాడ నుంచి ఇచ్చి నేరుగా అడికే వచ్చా విజయవాడ నుంచి నేరుగా ఉయ్యాల కాలువకి వచ్చి అక్కడంతా స్టడీ చేసి అక్కడ స్తంభాలు మూడో నాలుగు ఉన్నాయి స్తంభాలు షిఫ్ట్ చేస్తే ఆ షాపులు పడగొట్టబడ్డా నేను అది చెప్పా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఫస్ట్ ఆ స్తంభాలు షిఫ్ట్ చేయండి ఆ ఇల్లు పడగొట్టద్దు వాళ్ళు ఎవరికి అలా ప్రతి చిన్న విషయాన్ని కూలంకుషంగా అధికారులతో చర్చించి ఫిజికల్గా అక్కడికి పోయి చేస్తున్నాం కాబట్టి నేను అందరూ మీరు కోఆపరేట్ చేయండి నెల్లూరు సిటీని మంచి సిటీ చేస్తాను స్మార్ట్ సిటీ నెల్లూరులో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వస్తుంది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఎన్నికి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి ట్రాక్టర్ల ప్లేస్లో పొడి చెత్త తడి చెత్త చేయటానికి సపరేట్గా ఒక రెండు వందల వెహికల్స్ యాక్చువల్గా టెండర్లు ఇచ్చాం అది కూడా అయిపోయింది నెక్స్ట్ మంత్ ఇంటికి పెడుతున్నారు అదేవిధంగా ట్రీ ప్లాంటేషన్స్ యాభై వేల ట్రీలు ట్రీస్ నెల్లూరులో ఇరవై అడుగులు ఇరవై అడుగుల కంటే పెద్ద రోడ్ లేదున్న ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్టు ఏమన్నాను అది కూడా ప్రతి వీధికి ఒక్కొక్క కలర్ ఫ్లవర్స్ ఒక్కొక్క వీధికి ఒక్కొక్క కలర్ ఆ విధంగా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిస్కస్ చేసి చేస్తున్నారు ఈ విధంగా అదే విధంగా డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు ఐదు వందల యాభై కోట్లతో తెచ్చింది రేపు జూన్ లోపల పూర్తి అవుతుంది అదైతే అందరికీ స్వచ్ఛమైన వాటర్ మనకు సంఘం బ్యారేజ్ నుంచి వస్తుంది ఇట్లా ఒక స్మార్ట్ సిటీకి ఉండవలసిన ప్రతిదాన్ని వన్ బై వన్ తీసుకొని టేకప్ చేస్తున్నాం దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్